మనం చెప్పే మాటలు కూడా గులాబీలాగా ఉండాలి, ముళ్ళులాగా ఉండకూడదు అనేది దీంట్లో ముఖ్యమైన సందేశం అన్నమాట.
ఆ! హ్మ్.
మనం చెప్పే మాటలు ముందు చక్కగా మొగ్గలాగా ఉండాలి, తర్వాత పువ్వులాగా ఉండాలి, ఆ తర్వాత విచ్చుకున్న గులాబీలాగా ఉండాలి.
హ్మ్.
అదేంటంటే వినే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, చూసే వాళ్ళకి కూడా కనువిందుగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆనందము కనువిందు ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు పరిపూర్ణమైనటువంటి ప్రేమ జనిస్తుంది అన్నమాట.
హ్మ్.
ఆ ప్రేమ అంటే కేవలం పెద్దరికంతో ప్రేమ ఉంటుంది, తర్వాత గురుభావంతో ప్రేమ ఉంటుంది, తర్వాత అమ్మ నాన్న అనే ప్రేమ ఉంటుంది, తర్వాత అక్క చెల్లెళ్ళు అనే ప్రేమ ఉంటుంది, అన్నదమ్ములు అనే ప్రేమ ఉంటుంది. ప్రేమ రకరకాలుగా ఉంటుంది. ఆ ప్రేమ స్వరూపం అయితే ఒకటే, కాబట్టి ప్రేమ వ్యక్తీకరణ చేసేటువంటి సందర్భాలు కొద్దిగా కొత్త రకంగా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అది అన్వయించుకోవాలి, మనకి ఎవరికి వాడు అన్వయించుకోవాలి. అన్వయించుకుంటే దాంట్లో ఆనందం లభ్యమవుతుంది. తర్వాత ఈ ఎప్పుడైతే ఈ ప్రేమ అనేది ఒకటే, అరే నా నేనంటే నీకు ప్రేమ లేదా, నేను డబ్బులు అడిగితే నువ్వు ఇవ్వలేదు, ఇట్లాంటివన్నీ పిచ్చి కోతలు. ఈ కోతలు మనం అస్సలు నమ్మకూడదు అనమాట. అర్థమైందా? కాబట్టి ఎప్పుడైనా సరే నిజమైన ప్రేమ ఏది కోరదు, అది అంతే. నిజమైన ప్రేమ ఏది కోరదు. ఎట్లా కోరదు? ఎందుకు ఎట్లా కోరదు? ఒక గులాబీలో ఉండేటువంటి మకరందం ఉంది కదా, ఆ మకరందం అది ఇస్తుందే ఇస్తుందే తప్ప అది నాలో ఉన్న మకరందాన్ని నువ్వు తీసుకున్నావు కదా, నాకు రూపాయి ఇవ్వు, నాకు పావులా ఇవ్వు అట్లా అడగదు. ఇది నిస్వార్థమైన ప్రేమ. ఇది ఇచ్చి పుచ్చుకోవటాలు ఉండవు దీనికి. దీనికి ఇవ్వటమే తెలుసు, పుచ్చుకోవటం తెలియదు. అట్లా అట్లా అట్లాంటి ప్రేమ ఉంది కదా, అది చాలా గొప్ప. అది కోరదు, అది కోరదు, తిరిగి ఏది కోరదు అది.